ఈమె పేరు కుమారి శ్రద్ధా సత్యవాన్ ధవన్. మహారాష్ట్రలోని అహ్మద్నగర్కు చెందినవారు. గత పన్నెండు సంవత్సరాలుగా పశుపోషణలో పనిచేస్తున్న ఒక యువ పశుపోషకురాలు.
నేను మా నాన్నకు సహాయం చేయడం ప్రారంభించాను. అప్పట్లో మా నాన్న గేదెలను కొనుగోలు చేయడం, అమ్మయడం, అమ్మడం చేసే పని చేసేవారు. అందుకే నాకు కూడా ఏదైనా భిన్నంగా చేయాలి అనిపించి నాన్న పనిలో సహాయం చేయడం మొదలుపెట్టాను. అలా అక్కడి నుంచే నా ప్రారంభం జరిగింది. తర్వాత నేను పదకొండో తరగతిలో ఉన్నప్పుడు ప్రారంభ రోజుల్లో టూ వీలర్పై పాలు కీట్లులలో పెట్టుకుని డైరీకి వెళ్లేదాన్ని.
పాల ఉత్పత్తి క్రమంగా వంద లీటర్ల నుండి నాలుగు వందల లీటర్ల వరకు పెరిగింది. ఒకప్పుడు ఇతరుల వాహనాల ద్వారా పాలు పంపించే శ్రద్ధగారు క్రమంగా తన సొంత వాహనాన్ని నడపటం ప్రారంభించారు. పశుగ్రాసం, దాణా, గేదెల రవాణా వంటి అన్ని పనులు ఆమె స్వయంగా చేసేవారు. ఆ తర్వాత ఆమె ఫారంలో బయోగ్యాస్ ప్లాంటును ఏర్పాటు చేసి విద్యుత్తును ఉత్పత్తి చేశారు. వ్యర్థాల నుండి ఎరువును, పేడ నుండి వర్మీ కంపోస్ట్, సేంద్రియ ఎరువు మరియు డంగ్ పౌడర్ వంటి ఉత్పత్తులను తయారు చేశారు. అయితే శ్రద్ధగారు సాధించిన అతిపెద్ద విజయం ముర్రా జాతిపై ఆమె చేసిన కృషి. ఆమె సూపర్ బ్రీడును ఎంచుకుని నాణ్యమైన దున్నపోతుల సెమెన్ ఉపయోగించారు. ముర్రా తరాలను అభివృద్ధి చేశారు. ఒక వేప చెట్టు కింద రెండు గేదెలతో మొదలైన ఈ ప్రయాణం నేడు అరవై తొమ్మిది పశువులకు చేరింది. ప్రస్తుతం రోజుకు నాలుగు వందల నుండి ఐదు వందలందల లీటర్ల పాల ఉత్పత్తి జరుగుతోంది. దేశవ్యాప్తంగా ప్రజలు శ్రద్ధా ఫారంకు వచ్చి శిక్షణ తీసుకుంటున్నారు. కఠిన శ్రమ, ధైర్యం మరియు సరైన ప్రణాళిక ఉంటే ఏ మహిళ అయినా కేవలం రైతుగానే కాకుండా అందరికీ ఆదర్శంగా నిలవగలదని శ్రద్ధాగారు నిరూపించారు.